హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం star fruit గురించి తెలుసుకుందామండి. star fruit ఒక పోషకాహారంతో నిండిన పండు. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే సి విటమిన్ పుష్కలంగా ఉండడం వలన మనకు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. చూసారా ఎంత బాగున్నాయి కదా, స్టార్స్ లాగే ఉన్నాయి అచ్చంగా. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. ఇందులో ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పటికీ దీనిని మూత్రపిండాల వ్యాధి అంటే కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు దూరంగా ఉండాలి. అలాగే కొన్ని మందులు వాడేవాళ్ళు డాక్టర్ సలహా మేరకు మాత్రమే ఈ స్టార్ ఫ్రూట్ని తినాలి. ఈ మిగిలి మిగిలిన వాళ్ళు హ్యాపీగా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మనకు ఇది ఎలా ఉంటుంది టేస్ట్ అంటే పైనాపిల్ టేస్ట్లో ఉంటుందన్నమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.